ఆగిపోయినట్టు అగ్రిమెంట్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది.
గవర్నమెంట్ ఎంత తాండూరు నుంచి బషీరాబాద్ పోయే రోడ్డు మధ్యలో భూములు ఎలక్షన్ దాని దుమ్ములు ఎంత దుమ్ము వేసిందో ఎంతవరకు దాన్ని ప్యాచ్ వర్క్ చేయలేదు.
జడ్పీటీసీలు అందరూ గౌరవ స్పీకర్ గారిని సన్మానం చేయడానికి వేదిక ఉన్నారు. కాట్రవత్ గారు, వెంకట నాగిరెడ్డి గారు, మహేష్ గారు, దారాసింగ్ నాయక్ గారు జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు శ్రీ స్పీకర్ గారిని సన్మానిస్తున్నారు. తదుపరి జడ్పీటీసీలు అందరూ కూడా షాల్స్.
గొప్పగా ఉండాలని చెప్పేసి మీతో కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ, మరి ముఖ్యంగా జిల్లా పరిషత్ బిల్డింగ్ కోసము సగంలో వచ్చి ఆగిపోయింది. మరి మేడం గారి ఆధ్వర్యంలో నేను కానీ మా ఎమ్మెల్యేలు శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు కానీ శ్రీ మనోహర్ రెడ్డి గారు కానీ మేడం గారిని వారితో పాటు జడ్పీటీసీలను అందరినీ తీసుకుపోయి ముఖ్యమంత్రితోని వారిని కల్పించి వాళ్లకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళ దృష్టికి తీసుకుపోయి సమస్యలన్నీ తీర్చే విధంగా మా ముగ్గురి ప్రయత్నం ఉంటుందని చెప్పేసి, అదేవిధంగా విజయ్ కుమార్ గారిని తీసుకొని పోయి సమస్యలు తీర్చే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. ఎంత డబ్బైనా కూడా జిల్లా పరిషత్కు సంబంధించి జిల్లా పరిషత్ నడవడానికి కానీ, లేకుంటే బిల్డింగ్కు కానీ, లేకుంటే ఇతర సమస్యలు ఏవైతున్నాయో దానికి కానీ ఏమున్నా కూడా మేడం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిని కలిసి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఈరోజు నన్ను సన్మానం కోసం పిలిచి నన్ను సన్మానం చేస్తున్నందుకు ముఖ్యంగా చైర్మన్ గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ సభలో ఉన్న జడ్పీటీసీలకు కానీ, ఎంపీపీలకు కానీ, వైస్ ఎంపీపీకి కానీ, అధికారులకు కానీ మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతమే ఉన్నది, చరిత్ర చరిత్ర ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం కానీ వెనుకబడ్డ ప్రాంతమే ఇది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ముందు ఇండస్ట్రీస్ రావాలి. ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉన్నదో పది సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న రెండు లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. అందుకే ఈ ప్రాంతానికి ఇండస్ట్రీస్ తీసుకురావాలనే ఆలోచన ఉన్నది. తప్పకుండా ఆ విధంగా పరిగి కానీ, తాండూరు కానీ, వికారాబాద్ కానీ, కొడంగల్కు ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చి ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉన్నదో అది కల్పించాలనే ఉద్దేశం రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నది. అదేవిధంగా నాకు కూడా ఉన్నదని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మన ప్రాంతానికి గత ప్రభుత్వం పాలకులు ఎవరైతున్నారో తీరని అన్యాయం చేసిండ్రు, మనకు నీళ్లు రాకుండా చేసిండ్రు మన ప్రాంతానికి. ఒకటి Pranahita Chevella, ఒకటి పాలమూరు రంగారెడ్డి. Pranahita Chevella దాని పేరు బ్రహ్మాండమైన పేరు తీసేసి ఓ భగవంతుని పేరు పెట్టుకున్నారు. దాని పేరు ఒరిజినల్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సుజల స్రవంతి Pranahita Chevella దాని పేరు. ఆ పేరును తీసేసి కాళేశ్వరం బండి పెట్టి దేవుని కూడా ముంచేసే పరిస్థితికి గత పాలకులు గత ప్రభుత్వం తీసుకుని వచ్చింది. లక్ష యాభై వేల కోట్లు మట్టిపాలు అయిపోయినాయి. ఆ ఆ ప్రాజెక్టు నడిచే పరిస్థితి లేదు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని ముప్పై ఐదు వేల కోట్లతోని Pranahita Chevella కాడికి వెళ్ళి చేవెళ్ళ కూడా శంకుస్థాపన చేసిండ్రు. నేను మరి ఆ రోజులలో ఉన్న శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, మరి అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు, రమేష్ గారు పోయి రిక్వెస్ట్ చేయడంతో తాండూరు వికారాబాద్ పరిగి నియోజకవర్గానికి కూడా Pranahita Chevella నుంచి నీళ్లు అందిస్తాము, సాగునీరు తాగునీరు అని ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారము శంకర్పల్లి లోపల లోకల్ బాడీస్ లోకల్ బాడీస్లో గెలిచిన పాపము ఐదు సంవత్సరాల నుంచి ఈ మండల పరిషత్లు కానీ, జిల్లా పరిషత్లు ఉన్న మెంబర్స్ కానీ, సర్పంచులు కానీ పనులు లేక, డబ్బు లేక, చేసిన పనికి డబ్బులు లేక చాలా అవస్థలు పడుతున్న సంగతి మేము కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న ముగ్గురం కూడా పబ్లిక్లో ఉండేటోళ్ళము. మేడం గారు కూడా ఇరవై నాలుగు గంటలు పబ్లిక్లో తిరిగేటామె ఆమె కూడా. మరి మేము అందరి కష్టాలు చూస్తున్నాం కాబట్టి ఏ పార్టీలకు సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా వారైనా పర్వాలేదు, మరి వారు ఎక్కడెక్కడ పనులు చేసి చాలా కష్టాలలో ఉన్నారో వాళ్ళని అందరినీ తీసుకొని వాళ్లకు ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అధికారులకు నా సూచన, ఇది ఒక స్పీకరు మరి ముఖ్యమంత్రి గారు ఉన్న జిల్లా కాబట్టి మీరు అలసటగా ఉండకుండా సమన్వయంతో పనిచేసుకుంటూ మీరు ముంగలికి పోతే మాకు కూడా డబ్బు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలనే ఆలోచన పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి మీకు నా రిక్వెస్ట్ ఒకటే, అధికారులకు మంచి మంచి ఆఫీసర్స్ ఉన్నారు, ఎవరు తప్పలేరు. మరి ఆ జిల్లా అధికారి కూడా చాలా active and young and dynamic ఉన్నాడు. మరి అదేవిధంగా రాహుల్ శర్మ గారు కూడా అదేవిధంగా ఉన్నారు. మరి వారి ఆధ్వర్యాన మీరందరూ ఎప్పటికప్పుడు మీ దగ్గర ఏ లో ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ హెడ్స్ మీరు ప్రజా దీనిలో ఒకటికి వెళ్ళిపోండి. ఎక్కడెక్కడ ప్రజలకు అవసరం ఉన్న సబ్జెక్ట్ ఉంటుందో దాన్ని తప్పకుండా మా దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయండి. మిగతాది మేము తీసుకొని వచ్చి మీ చేతులలో పెట్టి మీతో అభివృద్ధి చేయించే కార్యక్రమం తప్పకుండా ఉంటుంది. నా రిక్వెస్ట్ ఒకటే, మీరు అలసటగా ఉండకండి. పెద్ద ఆలోచన ఉన్నది ఈ వికారాబాద్ జిల్లా ప్రాంత ప్రజలకు కానీ, రంగారెడ్డి జిల్లా పాత రంగారెడ్డి జిల్లా ప్రాంత ప్రజలకు కానీ. ముఖ్యమంత్రి ఉన్నాడు, స్పీకర్ ఉన్నాడు, పెద్ద ఎత్తున పాత ముఖ్యమంత్రులు ఎట్లయితే అభివృద్ధి చేస్తున్నారో ఆ విధంగా అభివృద్ధి అవుతుందనే ఆలోచన ఉన్నది. కాబట్టి మీరు ప్రయత్నం చేస్తేనే అది సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. కాబట్టి అందుకే మీ టూరిజం అభివృద్ధి కావాలంటే మన దగ్గర చాలా వనరులు ఉన్నాయి. మేడం జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చెప్పినట్లు అప్పుడంతా హడావుడి యొక్క పని తక్కువ నడిచినప్పుడు అప్పుడు ఆ రోజులల్లా మంత్రులు అందొచ్చి అనంతగిరి గుట్ట మీద ఏదో చేస్తాం అట్లా ఇట్లా మూడు వందల నాలుగు వందల కోట్లు పెట్టి అన్నారు. కానీ అదంతా పచ్చి అబద్ధం అది. నేను మంత్రిగా ఉన్నప్పుడే రెండు వందల ఇరవై ఐదు కోట్లు టూరిజం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అనంతగిరి హిల్స్కు ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ ఆ రోజులు ఉన్న మా మా మంత్రి మాజీ మంత్రి రామనారాయణ రెడ్డి గారు వారు ఉంటే వారి దగ్గర తీసుకొని వచ్చిన తీసుకొని వచ్చి ఆ హరిత కానీ కళ్యాణ మంటపం కానీ కట్టడం జరిగింది. మరి రెండు వందల కోట్లు పెండింగ్ ఉన్నాయి, గత పాలకులు ఏం చేయలేకపోయిందని. మరి అదేవిధంగా అనంతగిరి హిల్స్ను పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా ఈ కొద్ది సమయంలో పట్నే ఆ రెండు వందల కోట్లు తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఈకో టూరిజం అని చెప్పేసి ఆడ పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా చేయాలని ఉన్నది. అట్లనే మన దగ్గర మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి కోటపల్లి ప్రాజెక్టు కానీ, ఒకటి జుట్టుపల్లి ప్రాజెక్టు కానీ, మరి అదేవిధంగా సర్పన్పల్లి ప్రాజెక్టు కానీ, లక్నాపూర్ ప్రాజెక్టు కానీ, నందిగామ ప్రాజెక్టు కానీ, కొంషట్పల్లి ప్రాజెక్టు కానీ, ఇట్లా చాలా మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఆ ప్రాజె ప్రాజెక్టులను కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా కోటపల్లి ప్రాజెక్టును వంద ముప్పై ఐదు కోట్లతోని ఎస్టిమేట్స్ పంపించి దాన్ని దాని డబ్బు తీసుకొని వచ్చి ఎప్పుడైతే ప్రాజెక్టులు అభివృద్ధి జరుగుతుందో అక్కడ టూరిజం ఎక్కువైపోతుంది. పది సంవత్సరాలు పరిపాలన చాలా అధ్వానమైన పరిపాలన ఉండే. మరి గత పాలకులు పెద్ద ఎత్తున అప్రజాస్వామిక చర్యలు చేయడం వలన ఈ రాష్ట్రం అధోగతి పాలైన సంగతి ప్రజలకు అందరికీ తెలుసు, ప్రజాప్రతినిధులకు తెలుసు, ఆఫీసర్స్ కూడా తెలుసు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన ప్రభుత్వం ఏదైతున్నదో ఆ ప్రభుత్వం చాలా ఆలోచనలు పెట్టుకొని వచ్చింది. కానీ గత ప్రభుత్వం చేసిన అప్పులు ఏవైతున్నాయో రోజు రోజుకు గౌరవ పరిగి శాసనసభ్యులు చెప్పినట్టు రోజు రోజుకు ఎక్కడ చూస్తే అక్కడ అప్పులు పెరిగిపోతూనే ఉన్నాయి. ముందు నాలుగు నాలుగు లక్షల కోట్లు అన్నారు, తర్వాత ఐదు అన్నారు, ఇప్పుడు ఆరు, పది, ఈ విధంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఈ అప్పులను సరిచేస్తూ మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని ముంగలకు వచ్చిందో ఆరు గ్యారంటీలు కానీ మేనిఫెస్టో కానీ మరి వాటిని కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి యువకుడు, డైనామిక్ లీడర్, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మీ ఆలోచన ఏదైతే ఉన్నదో ఈ వికారాబాద్ జిల్లా కానీ పాత రంగారెడ్డి జిల్లా కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకునే అవసరం ఉన్నది. ఆ విధంగా వారిది కానీ ముఖ్యమంత్రి గారిది కానీ లేకుంటే నాది కానీ ఆ విధంగా ప్రయత్నం ఉంటుందని చెప్పేసి మీ అందరితో తెలియజేస్తున్నా. ఈ టూరిస్టులు కూడా ఎక్కువ మొత్తానికి రానికి అవకాశం ఉంటుంది. మీకు తెలుసు, కోట్పల్లి ప్రాజెక్ట్ అయిన తర్వాతనే, దాంట్లో బోర్డ్స్ వేసిన తర్వాతనే మనకు హైదరాబాద్ నుంచి టూరిస్టులు రావడం జరిగింది. అనంతగిరి హిల్స్ మేడం గారు ఆ నంది దాన్ని ప్రతిష్ఠించడం కానీ మరి అదేవిధంగా కొంత వీరి ప్రయత్నం కూడా గొప్పగా ఉన్నది. ఆ విధంగా టూరిజంను మనము మన ప్రాంతంలో కూడా అభివృద్ధి చేసుకుందాం. ఎంత డబ్బు ఉన్నా కూడా ఆ డబ్బు తెచ్చే బాధ్యత నాది, నాతో పాటు ఎమ్మెల్యేలు ఇద్దరిది, గౌరవ ఎమ్మెల్యేలు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రభుత్వం కృత కృతనిశ్చయంతో ఉన్నది. ఏంటంటే ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఈ రెండిటి మీద చాలా పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టాలి. ఈ రాష్ట్రంలో దేశంలో నంబర్ వన్ స్థానానికి తీసుకొని పోవాలి ఎడ్యుకేషన్ను, హెల్త్ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆలోచన ఉన్నది. ఆ విధంగా తయారు చేద్దాం మనం. డబ్బు కొద్దిగా కష్టమైనా కూడా, ఎందుకంటే పాత ప్రభుత్వం చేసిన అప్పులు అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి ఉన్నా కూడా డబ్బులు తీసుకురానికి ప్రయత్నం చేస్తాము, తీసుకొని వచ్చి అభివృద్ధి చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ.